Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో 5 నిమిషాల్లో సింపుల్గా ప్రిపేర్ చేసుకునే హెల్దీ రైస్ రెసిపీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. చలికాలంలో ఇలా వాము rice ప్రిపేర్ చేసుకుని వేడివేడిగా తింటే డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉన్నవారికి ఈజీగా జీర్ణమవుతుందండి. ఈ వాము రైస్ని లెఫ్ట్ ఓవర్ రైస్తో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. వాము ఇంకా వెల్లుల్లి ఫ్లేవర్తో టేస్టీగా ఉండే ఈ రైస్ లంచ్ బాక్సుల్లోకి కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. హెల్దీ అండ్ టేస్టీ వాము rice చిటికెలో ఎలా ప్రిపేర్ చేయొచ్చో చూద్దాం. ముందుగా వండిన అన్నాన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని దాంట్లో ఉప్పు, పసుపు వేసి కలుపుకొని తీసుకోవాలి. అన్నం వేడిగా ఉంది కాబట్టి అది చల్లారేలోగా ముందుగా పోపును ప్రిపేర్ చేసుకుందామండి. ఈ రైస్ని ప్రిపేర్ చేయడానికి ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ను వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక మినప్పప్పు, ఆవాలు, ఎండుమిర్చి ముక్కలు, వామా వేసుకొని ఆవాలు చిటపటలాడాక దంచిన వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బల్ని ఇలా దంచి వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి వెల్లుల్లి రెబ్బలు లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు వేగేలోగా ఉప్పు, పసుపు అన్నానికి బాగా పట్టేలా కలుపుకొని తీసుకోవాలి. దీంట్లో కొత్తిమీర, కరివేపాకు, పల్లీల లాంటివి వేయకుండా ఇలా సింపుల్గా ప్రిపేర్ చేస్తేనే వామ ఇంకా వెల్లుల్లి ఫ్లేవర్ చక్కగా తెలుస్తుందండి. పోపుని మాడిపోకుండా కలుపుతూ వెల్లుల్లి రెబ్బలు కొంచెం రంగు మారేంత వరకు ఫ్రై చేసుకొని అన్నాన్ని వేసి కలుపుకోవాలి. పోపు మాడిపోతే అన్నం టేస్ట్ అంతా మారిపోతుందండి. అలాగే మీరు తీసుకునే రైస్ క్వాంటిటీని బట్టి ఎండుమిర్చి, వామ ఇంకా వెల్లుల్లి రెబ్బల్ని తీసుకోవాలి. అన్నాన్ని వేశాక స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టి వామ ఇంకా వెల్లుల్లి ఫ్లేవర్ అన్నానికి బాగా పట్టేలా 2-3 నిమిషాల పాటు కలుపుకోవాలి. లెఫ్ట్ ఓవర్ రైస్తో ఈ రెసిపీని ప్రిపేర్ చేస్తున్నట్టయితే అన్నం బాగా వేడెక్కి పొగలొచ్చేంత వరకు కలుపుకోవాలండి. అన్నాన్ని బాగా కలిపాక ఒకసారి టేస్ట్ని చెక్ చేసుకొని అవసరం అనుకుంటే ఇంకాస్త సాల్ట్ని యాడ్ చేసి కలుపుకొని వేడి వేడిగా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే వాము rice రెడీ అండి. సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ఇంత ఈజీగా 5 నిమిషాల్లో ప్రిపేర్ చేసిన ఈ రైస్ సూపర్ టేస్టీగా ఉంటుందండి.
ఇంకా తిన్నది జీర్ణం కాక ఇబ్బంది పడేవారు సింపుల్గా ఇలా వాము రైస్ని ప్రిపేర్ చేసుకుని వేడివేడిగా సర్వ్ చేసుకొని తింటే ఈజీగా డైజెస్ట్ అవుతుందండి. 5 మినిట్స్లో ఈజీగా ప్రిపేర్ చేసుకునే ఈ రైస్ని మీరు తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేసి చూడండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి simple healthy and tasty recipes మీ ఫోన్కి నోటిఫికేషన్ రావాలంటే Latha's Kitchen ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.